ఎడ్డి ఎడ్విన్ ఆరన్ ఒక ఆయన ఉన్నాడు గుంటూరు. ఆయన ఆయన ఒక సంగతి చెప్పాడు, నేను ఆశ్చర్యపోయాను. విశాఖపట్నంలో ఎడ్లబండి మీద సువార్త చేశారంట. విశాఖపట్నంలో ఎడ్లబండి మీద సువార్త సేవ చేస్తే అప్పుడు ఎడ్లబండి మీద అప్పుడు అటువంటి చేశా. చేసిన తర్వాత అన్నాడంట, ఈ సామాన్ అంతా అయిపోయింది మా సువార్త, మేము ఇక్కడ ఓపెన్ చేసుకుంటూ వస్తాము, ఈ సామాన్ అంతా తీసుకుని పోయి ఎడ్లబండికి ఎక్కించారంట. తీసుకొని పోయి టికెట్ కొను అని, టికెట్ కొను, మనం ఎంత ఉన్నాం పలానా ఊరికి పోతున్నాం కదా, టికెట్ కొను అన్న అంట. డబ్బు ఇవ్వలే, ఇవ్వ టికెట్ అన్న డబ్బు అంటే నువ్వు వద్దులే, నువ్వు నువ్వులే నువ్వు అవి ఛాన్స్ బాయ్, నీది నీ ఛాన్స్ బాయ్. ఆయన వెంటనే లోబడతాడు కాబట్టి మేము కూడా ఆయనకి వెంటనే లోబడాలని కోరుతున్నాడు. ఆ దేవుడికి విధేయత చూపించాడు వెంటనే, మేము కూడా వెంటనే విధేయత చూపించాలని కోరుతాడు. మద్రాసు పట్టణంలో కాన్వకేషన్ జరిగితే మేము ముందుగానే వెళ్ళాం, ఒక వారం రెండు వారాలు ముందుగానే వెళ్ళాం. కనుక వెళితే అటు చూపించాడు, ఇంకా ఈ ఈ ఈ కూలర్ ఉంది, అంతెత్తు మట్టి గడ్డ కింద వరకు ఉంది, ఇంకా కాస్త వెడల్పు కూడా ఉంది, అంత ఎత్తు ఉంది, గోడ కానుకుంది. నన్ను తీసుకొచ్చి ఇదంతా తవ్వి నువ్వు ఆడ నింపేసే, ఆ గుంట నింపేసే అన్నాడు. నేనంట ఆ తవ్వి ఎటు నా సంగతి చూడండి. సరే బ్రదర్, సరే బ్రదర్. వెంటనే లోబడాలి, ఏం మాట్లాడద్దు, వెంటనే లోబడు, తర్వాత సంగతి తర్వాత. లోబడినా అడిపోయి మోకాలు పడ్డా, ప్రభా ఈ మట్టి గడ్డ అంతా తవ్వాలంట, ఎత్తుకొని పోయి అక్కడ పోయిల్లంట, పరచాలంట, ప్రభా సహాయపడినైనా అని ప్రార్థన చేసుకొని కళ్ళు తెరిచాను. అప్పుడు క్యాలింపాంలో పార్టీ దిగుతున్నారు. అబ్బా ఎంత సంతోషమైందంటే గబగబా పరిగెత్తి వెళ్ళారు. వెళ్ళి ఆ నాలుగు ముక్కలు నేర్చుకున్న క్యాలింపాంగ్ భాష నేర్చుకున్నా. ఆ దాజు తపాలి కష్టం నుంచా జాతిచ్చో అబ్బా అందరినీ కౌలించుకున్నాను, వాళ్ళు సామాన్చుకున్నారు. అరవై భక్త్ సింగ్ గారు పని చెప్పారు, చేస్తామంటే పద మీద పోదాం పదా అన్నారు. పదండి అంతా అందరు తీసుకొచ్చి ఆ పని చేయిస్తామంటే మళ్ళా వచ్చి చూస్తాడు చేస్తున్నాడా లేదా అని. అమ్మా నేను కూడా చేస్తున్నాను, నేను చేస్తాను. కానీ ఆ రీతిగా భక్త్ సింగ్ గారు ఏదైతే చెప్తాడో వెంటనే లోపల ఏం మాట్లాడకూడదు, ఏమన్నా మాట్లాడితే నీ ఛాన్స్ బాయా. ఆ రీతిగా ఎడ్విన్ ఈ సామాన్ తీసుకోబో, మనం ఎంతమంది పార్టీలో అంతమందికి ఆ ఊరు టికెట్ కొనంటే సరే సార్ అన్నాడు. ఎవరిని పంపిస్తాడేమో చూస్తున్నాడు, లేదు ఏది అంతమంది టికెట్లు ఎక్కడ, వీడి మధ్య వీడికి బాడీ కట్టాలా, వీడికి అద్దె కట్టాలా, ఒకటి ఒకటి తెస్తున్నాడు, వస్తాడు ఎవరు వస్తాడు చూస్తుంటే ఎవరు రావట్లేదు, రెండు సామాన్లు ఉండే నా తండ్రి వీడు అడుగుతాడు వీనికి వల్ల టికెట్ ఎలాగూ అని చెప్పి ఆశ్చర్యపోతా ఉంటే ఒకటి పరిగెత్తా వచ్చాయంట. రెండు రోజులు మీడియం పెట్టారే భక్తి గారి పార్టీ ఇది, ఆ ఎంతమంది చెప్పు ఎక్కడ పోతాం చెప్పు, నేను నేను కొంటా టికెట్, నువ్వు కొనొద్దు, నువ్వు కొనొద్దు, నేను కొంటా టికెట్. తర్వాత ఇంకేమంటున్నాడు, వీడికి ఎంత చెప్పు కిరాయి అద్దె ఎంత చెప్పు అని కడితే ఆశ్చర్యపోతున్నా అంట. ఇది కాదు మనకి ఆశ్చర్యపోతాడు, చాలా చెప్తాడు భక్త్ సింగ్ గారు. అది కాదు, అక్కడి నుంచి వచ్చిన తర్వాత భక్త్ సింగ్ గారు ఎడ్విన్ ఆరన్ మీద భుజం చేసి, ఎడ్విన్ ప్రభు నీకు సహాయపడినాడు అని అంట. వింటివా మాట, వింటివా మాట? సౌలుతో చెప్పినట్టుగా, సమూయేలు సౌలుతో చెప్పినట్టుగా రాత్రి దేవుడితో మాట్లాడినాడు. కనుక యెహోవా చేత ఆశీర్వదించిన వాడా రా, యెహోవా ఆజ్ఞ నెరవేర్చంటుంటే నాకు వినబడే ఆ యొక్క గొర్రెల అరుపులు ఎక్కడ, ఆ రంకెలు ఎక్కడ? రాత్రి దేవుడు మాట్లాడినాడుగా. ఆర్తిగా ముందుగానే మాట్లాడబడినటువంటి దైవజనుడు సామాన్యుడు కాడు.